హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను వినాయక చవితి స్పెషల్గా ఉండ్రాళ్ళ పాయసం ఎలా చేయాలో చూపిస్తున్నాను. పెసరపప్పు ఉండ్రాళ్ళ పాయసం చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దానికి ముందుగా పావు కప్పు పెసరపప్పు కడిగి నానబెట్టేసుకోవాలండి. పావు కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల వాటర్ వేసి ఉడికించుకోవాలి. మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. కొంచెం ఎక్కువ చేస్తే కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి స్టవ్ మామూలుగా గిన్నెలో ఉడకబెట్టాను. తర్వాత మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్ ఒక కప్పు వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. అందులో చప్పగా ఉండకుండా కొంచెం స్వీట్గా ఉండడానికి బెల్లం వేసుకొని ఇలా వాటర్ మరిగించుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. పిండి అతకకుండా చాలా బాగా వస్తుంది. అందులో ఒక కప్పు బియ్యం పిండి వేసేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని ఒక ముద్దలా కలుపుకోవాలండి, చపాతీ ముద్దలాగా. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి పిండి వేసేసుకోగానే. ఇలా కలుపుకున్నాక మనం చల్లారిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద నుంచి తీసేసుకొని మంచి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా కలుపుకుంటేనే ఉండ్రాళ్ళు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి, లేకపోతే గట్టిగా వస్తాయి, అస్సలు బాగోదు. పిండి చాలా వేడిగా ఉంది కాబట్టి కొంచెం చల్లగా అయినాక ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూసారా, ఆయిల్ పెట్టకుండా కొంచెం చేయి తడి వాటర్ పెట్టుకొని చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా చేసుకోవాలి. ఈ ఉండ్రాలు చిన్నగా, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో చేసుకుంటేనే బాగుంటుంది. చూసారా, ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. పగలకుండా చూసుకోవాలి, అప్పుడైతేనే మనకి చాలా చాలా బాగా వస్తాయి. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇలా నీట్గా అన్నీ చేసి పెట్టుకొని రెడీ పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన పిండిలో మనం కొంచెం వాటర్ వేసుకొని లూజ్ చేసుకోవాలండి, లిక్విడ్ లాగా వచ్చేంతవరకు. మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. చూసారా, ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా పిండి ముద్దలు ఏం లేకుండా ఇది మనం పాయసం చేసేటప్పుడు అందులో వేసేసుకోవడానికి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మరో ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. బాదం పప్పు, జీడిపప్పు వేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత వేయించుకున్న తర్వాత కిస్మిస్ కూడా వేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇలా వేయించుకొని పక్కకు తీసుకున్న తర్వాత తర్వాత అదే ప్యాన్లో మూడు కప్పుల వాటర్ వేసుకొని మరిగించుకోవాలి.
మూడు కప్పుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా మూడు కప్పుల వాటర్ వేసుకొని అందులో ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి మనకి ఇవి ఉండలేం లే దగ్గర దగ్గరికి అతుక్కోకుండా ఉంటాయి. మీ దగ్గర ప్యాన్లో నెయ్యి లేకపోతే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి లేకపోతే అతుక్కుపోతాయండి దగ్గరికి. చూసారా, ఇలా ఉడుకుతాయి, ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. మనం బెల్లం వేస్తే మళ్ళీ ఉడకవు కాబట్టి ఫస్ట్ అవి పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే బెల్లం వేసుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్గా ఉడికాయి. మనం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తొందరగా ఉడుకుతాయి. ఇలా ఉడికి ఇవి ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బియ్యం పిండి ఉంది కదా, అది లిక్విడ్ ఇందులో వేసేసుకోవాలి. ఉండలేమి లేకుండా కలుపుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇది ఉడికిన తర్వాత అది అందులో వేసుకున్న తర్వాత మనం పెసరపప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా, అందులో అది మెత్తగా చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా లూజ్గా చేసుకొని అందులో వేసేసుకోవాలి. మనం ఫస్ట్ బెల్లం వేసే కంటే ముందే పెసరపప్పు కూడా అందులో వేసుకొని ఉడికించుకోవాలి. పెసరపప్పుతో ఉడికిన తర్వాత మాత్రమే మనం బెల్లం వేసుకోవాలి. ఇది కూడా ఒక కప్పు బెల్లం వేసుకోవాలి, అప్పుడైతేనే స్వీట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు కావాలంటే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారా, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పొడి వేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక పూర్తిగా చల్లారినాక మాత్రమే మనం పాలు వేసేసుకోవాలి. మనం ముందుగానే ఇది వేడిగా ఉన్నప్పుడు పాలు వేసుకుంటే పాలు ఇరి ఇరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాతనే పాలు కూడా కాగబెట్టిన పాలు వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్పు పాలు వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు కావాలంటే వన్ కప్ అయినా వేసుకోవచ్చు. చిక్కటి పాలు వేసుకుంటే మరింత టేస్ట్ ఉంటుందండి పా పాయసంకి. మీరు ఈ వినాయక చవితికి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. మనకి పండగలే అనే కాదు, స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా చేసి పెడితే చాలా చాలా బాగుంటుంది. మనం హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి బెల్లంతో చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో చూడటానికి. మీరు కూడా ఈ వినాయక చవితికి ఇలా చేసి పెట్టండి. వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం, పెసరపప్పు ఉండ్రాళ్ళ పాయసం చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత చాలా బాగుందో. ఇలా చేసి పెట్టండి ఈ వినాయక చవితికి. చూసారా, మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye. మరో వీడియోతో మళ్ళీ.